ఏదైనా పరీక్షా కేంద్రంలో ఒక తప్పు జరుగుతుందని తెలిసిన రోజు సిబ్బందిని పెంచుకోవడం కానీ, లేదా భద్రతా సిబ్బందిని పెంచడం కానీ, పర్యవేక్షణ అధికారులను పెంచి అక్కడ దానిని నియంత్రణ చేయవలసిన మార్గాన్ని ఎంచుకోకుండా నేను ఒక్కడనే అధికారిని అన్న రీతిలో కానీ, లేదా ఇదేదో ఇక్కడ పెద్ద అహంకారాన్ని చూపించి జిల్లా విద్యాశాఖ అధికారు 6 వ్యాన్లలో సుమారు 20 మంది సిబ్బందిని అక్కడికి తీసుకువెళ్ళి సుమారు గంటన్నర కాలం విద్యార్థులు ఎవరు పరీక్ష రాయలేని విధంగా హడావిడి చేయడం జరిగింది. ఇంతకీ వాళ్ళు ఏమైనా సాధించారంటే ఒక గంటన్నర కాలంలో ఏ ఒక్క స్లిప్ కూడా డిఈఓ కానీ పర్యవేక్షకులకు కానీ దొరకలేదు. రెండవ అంశం మిత్రులారా, ఇక నేను నీ తల్లి లాంటి వాడిని, తండ్రి లాంటి వాడిని, ఎవరైనా వస్తే మీరు దొరికిపోతారు, ఏదైనా నాకు ఇవ్వండి అంటే అయ్యా అదిగో అక్కడ ఒక పేపర్ ఉన్నదని సగటు విద్యార్థి ఆ అధికారికి అందించినప్పుడు ఇదిగో దొరికింది, ఈయన్ని నేను సస్పెండ్ చేస్తున్నాను, డిబార్ చేస్తున్నాను, ఆ ఉపాధ్యాయుడిని సస్పెండ్ చేస్తున్నాను అనేటువంటి పైశాచిక నిర్ణయం తీసుకోవడం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతూ ఉన్నాం. మిత్రులారా, అక్కడికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న మా డిఈఓ గారి భాషలో చెప్పాలంటే కర్మాగారం మీద రైడ్ చేశారు. ఏం సాధించారు అని అడుగుతున్నాం. ఉపాధ్యాయుల యొక్క ఏదైతే రెస్ట్ రూమ్ ఉన్నదో అందులో లేజర్ పీరియడ్లో ఉన్న అనేక మంది అయినటువంటి ఉపాధ్యాయుల్ని సస్పెండ్ గురి చేశారు. ఈ సందర్భంగా మీ పత్రికా విలేకరులందరికీ తెలియజేస్తూ ఉన్నాం, ఆ బాధిత ఉపాధ్యాయుడు రైడ్ చేసిన ఎంఈఓతో సహా జిల్లా విద్యాశాఖ అధికారికి ప్రశ్నించడం జరిగింది. నా పాఠశాలలో నా లేజర్ పీరియడ్లో నా స్టాఫ్ రూమ్లో కూర్చుంటే నన్నెందుకు సస్పెండ్ చేస్తున్నారు అని సదరు డిఈఓ ఎంఈఓ గారికి అడగడం జరిగింది. అమ్మా ఈయన పేరు రాశారా అంటే అవునండి. ఈయన పేరు ఎందుకు రాసావమ్మా అని అడగడం గారు జరిగింది డిఈఓ గారు. అయ్యా మీరు ఆ రూమ్లో ఉన్న అందరి పేర్లు రాయమన్నారు, అందుకనే అందరి పేర్లు రాశామని ఆవిడ చెప్పడం. ఓ నువ్వు అనవసరంగా సస్పెండ్ అయిపోయావా, సరేలే ఎంక్వైరీలో తేల్చుకో, నువ్వు ప్రూవ్ చేసుకో అంటున్నారు. విద్యార్థుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల, విద్యాశాఖ పట్ల ఆయన పైశాచిక ఆలోచనలకి ఇది ఒక మచ్చుతునక అని చెప్తూ ఉన్నాం. మిత్రులారా, శ్రీకాకుళం జిల్లాలో అనేక రకాలైనటువంటి గొప్ప ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. ఈయన వీడియో కాన్ఫరెన్స్ పెట్టి కూడా 30,000, 40,000, 50,000 తీసుకుంటున్నారనేటటువంటి నిరాధార ఆరోపణలు చేయడం జరిగింది. ఈయన విద్యాశాఖకి అధికారి అని మిమ్మల్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను.
మరి అలాగే 400 విద్యార్థులు రాసినట్టయితే అంత భారీ మొత్తంలో కలెక్ట్ అయినైతే అన్ని కోట్ల రూపాయలు ఎక్కడ ఉన్నాయని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎక్కడ దాచిపెట్టారు అన్ని కోట్ల రూపాయలని అడుగుతూ ఉన్నాం. ఈ విధంగా అనేక ఆరోపణలు ఈయన వచ్చినప్పటి నుండి 2023 బదిలీల నుండి అనేక ఆరోపణలు ఉన్నాయి, అనేక ఎంక్వైరీలు ఉన్నాయి. ఎంక్వైరీలను తప్పించుకోవడానికి ఆరోగ్యం బాగోలేదని ఈ డిఈఓ పదవిని విడిచిపెట్టి వెళ్ళిన రోజులు ఉన్నాయి. రాజకీయ ప్రాబల్యంతో తప్పుడు ఆలోచనలతో ఈ జిల్లా విద్యాశాఖ మీద కక్ష తీసుకోవడానికి ఈయన మరలా ఈ ప్లేస్ను తీసుకున్నారు. నేను 3 నెలల్లో రిటైర్ అయిపోతాను, నేనంటే ఏటో చూపిస్తాను అన్న విధంగా డిఈఓ గారు ఛాలెంజ్ విసురుతూ ఉన్నారని మా ఉపాధ్యాయ సంఘాలు భావిస్తూ ఉన్నాయి. మరి మేమంటే ఏటో కూడా చూపించాలి కదా. ఈ ఉత్తరాంధ్ర శ్రీకాకుళం ఉద్యమాలకి పురిటిగడ్డ లాంటిది. అక్రమాలను కానీ మేము ధర్మం వైపు ఉన్నాం, ధర్మం ఎప్పుడూ కలుస్తుంది. ఇంత చిన్న అంశానికి 15 మంది ఉపాధ్యాయులు, ఐదుగురు విద్యార్థుల జీవితాలను బలిగొన్నటువంటి ఇటు పైశాచిక వ్యక్తి ఈ సీట్లో ఉండడానికి అర్హుడా అని మీ అందరినీ నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఉద్యమాన్ని విస్తృతం చేస్తూ ఉన్నాం. రేపు ఇదే ప్లేస్లో ధర్నా ఉన్నది, ఎల్లుండి కలెక్టరేట్లో ముట్టడి ఉన్నది. చివరిగా మీ పత్రికా విలేకరుల మూలంగా రాష్ట్రం నలుమూలలా తయారు చేస్తూ చెప్తూ ఉన్నాం, హెచ్చరికలు చేస్తూ ఉన్నాం. మేము మూల్యాంకనాన్ని బహిష్కరిస్తూ ఉన్నాం.